హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే మామిడికాయ తొక్కు పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఇది మన నోటికి చాలా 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 రుచిగా ఉంటుంది. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. నేను ఒక ఆరు కాయలు, అంటే పెద్ద ఉల్లిపాయ సైజ్ అంత కాయలండి, అవి నేను క్లిప్పింగ్ తీయలేదు, లేకపోతే చూపిద్దును. అవి కాయలు తొక్క తీసేసి ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టానండి. అంటే వీడియో చేద్దామని అనుకోలేదు, అందుకనే ఇప్పటి నుంచి తీసి పెట్టాను వీడియో. కచ్చా పచ్చాగా పట్టానండి. ఒక ఆరు చిన్న కాయలు అనమాట, పెద్ద ఉల్లిపాయ అంత ఉన్నాయి మామిడికాయలు. తొక్క తీసేసి శుభ్రంగా కడిగి తొక్క తీసేసి పొడిగా ఆరనిచ్చి ముక్కలు కట్ చేసానండి. ముక్కలు కట్ చేసాక దీనిలోను ఇది నాలుగు స్పూన్లు ఆవాలండి, ఒక మూడు స్పూన్లు మెంతులు. మెంతులు ఆయిల్లో వేపేసి ఆవాలు పచ్చి వేసి మిక్సీ పట్టేసానండి. ఆవు పిండి మెంతి పిండి కలిపి మిక్సీ పట్టింది. వేరుశనగ నూనె అండి. మన తొక్కు పచ్చట్లో అయినా వేరుశనగ నూనె వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. కారం వచ్చి ఆశీర్వాదం కారం వాడుతున్నానండి, రెడ్ చిల్లీ పౌడరు. తొక్కు పచ్చడి అనుకోకుండా పెడుతున్నానండి, అందుకని తీసి వీడియో తీసి పెడుతున్నాను. చూడండి, వెల్లుల్లిపాయ గబ్బలు ఎలా ఒలిచేసి దీనిలో మనం వేసుకోవాలి. కారం ఒక ఆరు స్పూన్లు కారం వేసానండి. మామూలుగా మెంతి పొడి ఆవ పొడి కలిపి వాడాను కదా, అందులో ఒక ఐదారు స్పూన్లు కారం, ఒక పది వెల్లుల్లిపాయ గబ్బాలు వేపేసి కలిపేసి ఒక నా నాలుగు స్పూన్లు సాల్ట్ కూడా కలిపానండి. మెత్తని ఉప్పు కూడా కలిపేసాను. ఒక ఆరు కాయలు మామిడికాయలకి ఈ క్వాంటిటీతో పెడుతున్నానండి పచ్చడి. ముందైతే కొంచెం వేరుశనగ నూనె కొంచెం పోసి ముక్కలు కచ్చా పచ్చా మిక్సీ పట్టానండి. మామిడికాయ ముక్కలు తొక్క తీసేసి శుభ్రంగా కడిగి తొక్క తీసేసి ఆరిన తర్వాత ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టాను అనమాట. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి కొంచెం ఆయిల్ పోసి కలిపానండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ పోసి తర్వాత మనం ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా పసుపు వేసాను. ఉప్పు, కారం, ఆవు పిండి, మెన్ మెంతులు ఆవాలు కలిపి మిక్సీ పట్టిన పిండి, ఈ నాలుగు, కొంచెం పసుపు, మొత్తం ఇవన్నీ ఈ పొడి ఇందులో వేసేసి కలిపేసుకోవడమేనండి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఒక ఆరు మామిడికాయలకి మూడు స్పూన్లు మెంతులు, నాలుగు స్పూన్లు ఆవాలునండి. ఈ పచ్చి మెంతులు కొంచెం వేసి కలుపుతున్నాము.
మెంతులు ఆయిల్లో వేపాం కానీ ఆవాలు పచ్చి ఆవాలే రెండు కలిపి మిక్సీ పట్టామండి. అంటే కొంచెం మెదగదని రెండు కలిపి పట్టేసాము. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసామండి. పోపు పెడుతున్నాను. సరిపడగా ఆయిల్ వేసాను. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసి కచ్చపచ్చగా చితగొట్టి వేసాను. కరివేపాకు ఒక మూడు రెమ్మల కరివేపాకు వేసానండి. పోపు వేగిపోయిందండి. పచ్చట్లో పోసేస్తున్నాను. పోసేసి కలిపేసేయడమేనండి. తొక్కు పచ్చడి మనం ఒక వారం పది రోజులకు సరిపడగా ఇలాగా తొక్కు పచ్చడి మరీ నెలలు నెలలు నిలవ ఉండదండి ఇది. అని మనం తడి తగలకుండానే చేస్తాం. తడి తగలకుండా చేసినా ఈ తొక్కు పచ్చడి మనకి నెల నెల నిలవ ఉండదండి. ఒక ప ఒక వారం పది రోజులు అలా ఉంటుంది, నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఒక పదిహేను రోజుల వరకు ఉంటుందండి. అంతకు మించి ఎక్కువ నిలవ ఉండదు ఇది. కానీ తినడానికి చాలా టేస్ట్ బాగుంటుందండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, రొట్టెలోకి అన్నిట్లోకి బాగుంటుందండి ఈ పచ్చడి. నోటికి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కొంచెం పుల్లగా ఉన్న కాయలు అయితే సూపర్ ఉంటుందండి. ఈ కాయలు నేను పెట్టిన ఈ కాయలు చాలా పుల్లగా ఉన్నాయండి. ఎంతో బాగుంది అసలు పచ్చడి, చాలా రుచి రుచిగా ఉంది. పెద్ద ఉల్లిపాయ సైజు ఆరు మామిడికాయలకి మూడు స్పూన్లు మెంతులు నూనెలో వేపి నాలుగు స్పూన్లు పచ్చావాలు రెండు కలిపి మిక్సీ పట్టేసుకోవాలని నేను మళ్ళీ చెప్తున్నా తెలియని వాళ్ళ కోసం. ఒక ఐదారు స్పూన్లు కారం, మనం తినేదాన్ని బట్టి ఒక ఐదారు స్పూన్లు కారం, మెత్తని ఉప్పు సరిపడా వేసి కలుపుకోవడం అండి. ఒక ఒలిచిన వెల్లుల్లి గబ్బాలు, కలిపేసుకుని కొంచెం ఆయిల్ పోసుకుని కలుపుకుని పోపు పెట్టుకోవడమేనండి. చాలా ఈజీ పచ్చడి. నేనైతే కచ్చపచ్చగా మిక్సీ పట్టాను కానీ రోట్లో వేసి తొక్కుకుంటే ఇంకా టేస్ట్ వస్తుందండి, చాలా టేస్ట్ వస్తుంది. నాకు అంత టైం లేక అనుకోకుండా నేను కలుపుతున్నానండి. అందుకనే ఇంకా నేను రోట్లో వేసి తొక్కట్లేదు, మిక్సీలోనే కచ్చా పచ్చగా పట్టాను. ఆ కచ్చా పచ్చగా ముక్కలు పడటం వల్ల మనకి ఆ పులుపు దిగి పుల్ల పుల్లగా నోటికి చాలా బాగుంటుందండి. ఆవకాయ కలిపినట్టు కాకుండా కొంచెం కచ్చా పచ్చగా పట్టుకుంటే తొక్కు పచ్చడి అంటారు, అందుకే దీన్ని. మిక్సీలో కచ్చా పచ్చగా పట్టేసి కలుపుకోవచ్చు కుదరని వాళ్ళు. రోలు ఉన్న వాళ్ళు రోట్లో తొక్కుకుంటే బాగుంటుందండి చాలా. చూడండి రైస్లోకి కూడా ఎంత బాగా కలిసిందో, ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇలా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అయిపోయిందండి. మా ఛానల్ అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. పోపు పెట్టడం అయిపోయింది, ఆ రైస్లో కలిపి టేస్ట్ చూడడం అయింది, చాలా టేస్ట్గా ఉంది. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. బాయ్ అండి.